భారతీయ సినిమాకు శాశ్వత చిరునామానిచ్చి చరిత్రకెక్కిన కళా కోవిదుడు దాదాసాహెబ్ ఫాల్కే. భారతీయ కథతో, భారతీయ సంస్కృతితో నిజమైన తొలి భారతీయ సినిమాగా నిర్మించిన తొలి మూకీ కథా చిత్రం రాజా హరిశ్చంద్ర. ఈ చిత్రం 1913 మే 3వ తేదీన బొంబాయిలోని కారోనేషన్ సినిమాటోగ్రాఫ్ థియేటర్లో విడుదలైంది. దాదాసాహెబ్ ఫాల్కే స్మృత్యర్థం భారత ప్రభుత్వం అవార్డు నెలకొల్పింది. సినిమా రంగంలో విశిష్ట సేవలు అందించిన ప్రముఖులకు ఏటా ఒకరికి ఈ అవార్డును అందజేసి గౌరవిస్తుంది. తెలుగునాట చలనచిత్రాలు అడుగుపెట్టడానికి, అవి ఎదిగి తెలుగు చలనచిత్రాలుగా రూపుదిద్దుకోవడానికి బాటలు వేసింది రఘుపతి వెంకయ్య నాయుడు. ఫాల్కే భారతీయ చలనచిత్ర పితామహుడైతే రఘుపతి వెంకయ్య నాయుడు తెలుగు చలనచిత్ర పితామహుడయ్యాడు. అప్పటికింకా ఆంధ్రప్రదేశ్ విడిగా లేదు. తెలుగువారి కార్యకలాపాలన్నీ మద్రాస్ కేంద్రంగానే సాగేవి. ఆ కాలంలో 1909 ప్రాంతంలో మద్రాస్ మౌంట్ రోడ్డులోని 161వ నెంబర్ ఇంటిలో రఘుపతి వెంకయ్య నాయుడు ఒక ఫోటో స్టూడియో నడుపుతూ ఉండేవాడు. అలవాటుగా వార్తాపత్రిక తిరిగేస్తూ ఉంటే అందులో ఒక ప్రకటన ఆయన్ని ఆకర్షించింది. లండన్లోని గేమౌంట్ కంపెనీ వారు క్రోనో మెగాఫోన్ అనే సినిమా ప్రదర్శనా యంత్రం కొత్తగా కనిపెట్టారని, అది కదిలే బొమ్మతో పాటు ఆ బొమ్మల ధ్వనులను కూడా వినపడేటట్టు చేస్తుందన్నది ఆ ప్రకటన సారాంశం. మార్పుకి సదా స్వాగతం పలికే ప్రవృత్తి కలిగిన వెంకయ్య వెంటనే మద్రాసులోని జాన్ డికెన్సన్ అండ్ కంపెనీ ద్వారా ఈ యంత్రానికి ఆర్డర్ ఇచ్చారు. అప్పట్లోనే 30,000 రూపాయల విలువైన ఈ పరికరం కొనడానికి తన జీవనాధారమైన స్టూడియోను తాకట్టు పెట్టి సాహసం ప్రదర్శించారు. దానితో పాటు 300-400 నిడివి మేరకు షార్ట్స్ కూడా తెప్పించారు. మద్రాసులోని విక్టోరియా హాల్లో తొలి ప్రదర్శన నిర్వహించారు. మొదటి ప్రదర్శనకి సంతృప్తికరమైన వసూలు రానప్పటికీ చలనచిత్రంతో పాటు దానంతట అదే శబ్దాలను వినిపించడం ఒక వింతయింది. డేరాలు వేసి సినిమా ప్రదర్శనలివ్వడం ప్రారంభించారు. ఆ తర్వాత ఈ డేరా సినిమాతో ఆయన ఆంధ్రప్రదేశ్, బెంగళూరులో పర్యటించారు. శ్రీలంక, బర్మా, రంగూన్లలో కూడా ఆయన ఈ డేరా సినిమాలు వేశారు. అయినా ఎక్కడా ఆయనకి ఈ ప్రదర్శనలకు పెద్దగా లాభాలు వచ్చిపడలేదు. అయినా ఆయన నిరాశ చెందలేదు. సరికదా సినిమా పట్ల ప్రజలకు పెరుగుతున్న అభిమానం ద్వారా ఆయనకు ఉత్సాహాన్నిచ్చింది. 1912లో రఘుపతి వెంకయ్య తన విదేశీ పర్యటనలు ముగించి మద్రాసు తిరిగొచ్చారు. డేరాలకు స్వస్తి చెప్పి తొలి శాశ్వత చలనచిత్ర ప్రదర్శనశాల గెయిట్ థియేటర్ని నిర్మించారు.
తర్వాత మింట్ స్ట్రీట్లో క్రౌన్, పరశువాకంలో గ్లోబ్ థియేటర్లు కట్టారు. చిత్ర ప్రదర్శనతో ప్రారంభించి మూకీ చిత్రాలు నిర్మించి పరిశ్రమకి ప్రతిష్టాపన చేసిన రఘుపతి వెంకయ్య నాయుడు తన బాధ్యతలన్నీ 1929లో కొడుకుకు అప్పగించి ఈ రంగం నుంచి నిష్క్రమించారు. దక్షిణ భారతదేశంలో తొలి చలనచిత్ర ప్రదర్శకుడిగా ప్రారంభమై తొలి థియేటర్ యజమానిగా, తొలి నిర్మాణ సంస్థ అధిపతిగా, తొలి స్టూడియో అధిపతిగా, తొలి నిర్మాతగా రఘుపతి వెంకయ్య నాయుడు వినుతికెక్కారు. తాను ఎదుగుతూ సినీ రంగ విస్తృతిని వెలుగులోకి తెచ్చి తెలుగునాట ఎందరికో స్ఫూర్తినిచ్చారు. రఘుపతి వెంకయ్య నాయుడు 1941లో కన్నుమూశారు. ఆయన స్మృత్యర్థం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అవార్డును నెలకొల్పింది. సినీ రంగానికి విశిష్ట సేవ చేసిన వారిలో ఏటా ఒకరికి ఈ అవార్డును అందజేసి గౌరవిస్తుంది ప్రభుత్వం.